Welcome to tarot divine messages 1. Dear viewers, ముగ్గురు వ్యక్తులు మిమ్మల్ని కంట్రోల్ చేయడానికి ప్రయత్నించి విఫలమయ్యారండి. ఖచ్చితంగా కర్మ అనుభవిస్తారు అని ఏంజల్ చెప్తున్నారు. ఎవరు వాళ్ళు, ఏం ప్రయత్నం చేశారు, అసలు ఏం జరిగింది అనేది ఎనర్జీ రీడింగ్లో చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. మీ ఇంట్లో ఒక వ్యక్తి గురించి మీకు తెలియని నిజాల గురించి ఏంజల్ ఏం చెప్పాలనుకుంటున్నారు? ఆ అజ్ఞాతవాసి ఎవరు అంటే మీ ఇంట్లోనే ఉంటూ మీకు చెడు జరగాలని కోరుకుంటున్న వ్యక్తి ఎవరు, అండ్ ఆ విషయంలో ఏంజల్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు, వాళ్ళు ఎలాంటి ఆలోచనలతో ఉన్నారనేది మెంబర్షిప్ ఓన్లీ వీడియో చేశానండి, ఛానల్లో అప్లోడ్ చేశాను. అండ్ ఎవరైనా చూడకపోతే చూడండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. అలాగే మీరు స్టార్ లాగా వెలుగుతున్నారని చెప్పి డబ్బులు అందించి మరీ డబ్బులు చేతులు మారుస్తున్నారంట. ఎవరు వాళ్ళు డబ్బులు మారుస్తుంది, డబ్బులు ఎవరు ఎవరికి ఇచ్చారు, ఏం చేయమని ఇచ్చారు, ఇందులో డివైన్ యొక్క ఇన్హెరిటెన్స్ క్లియర్గా ఉందండి. అండ్ వాళ్ళు చేసే ఏ పనికి మీ అమ్మవారు అడ్డొచ్చారు అనేది నేను ఎనర్జీ రీడింగ్ చేశానండి, ఛానల్లో అప్లోడ్ చేశాను. ఓకేనా? ఎవరైనా చూడకపోతే వెంటనే చూసండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఎస్, మిమ్మల్ని కంట్రోల్ చేద్దామని అనుకున్నారంట. ఎలాగైనా సరే అసలు మిస్ అవ్వకూడదు, ఎలాగైనా సరే కంట్రోల్ చేసేద్దాం అని చెప్పి ముగ్గురు వ్యక్తులు అనుకున్నారంట. వాళ్ళకి అర్థం కాని విషయం ఏంటి అంటే, మీ లైఫ్లో ఒక ఫ్రీడము, ఒక పర్సనల్ లైఫ్, మీకంటూ ఒక వాల్యూ అనేది డివైన్ ఆల్రెడీ రాసి పెట్టేశారు. The source is with you. మీరు అలోన్ కాదండి, మీరు అసలు అలోనే కాదు. మీరు ఒంటరిగా కూర్చున్నా సరే మీ ఏంజిల్స్, మీ పితృదేవులు మిమ్మల్ని వాచ్ చేస్తూనే ఉంటారు. మీకు తెలియకుండా మీ చుట్టూ మీ యొక్క నేచరు, మీ యొక్క మంచిని కోరుకునే వాళ్ళు ఉంటూనే ఉంటారు. ఓకేనా? మీరు అలోన్ అస్సలు కాదు, ఖచ్చితంగా ఆపలేరు అని చెప్పి సోర్స్ చెప్తుంది, యూనివర్స్ చెప్తుంది. ఓకేనా? The universe is with you అండి, మీతోనే ఉంది యూనివర్స్. అండ్ మీరు ఏదైతే చేస్తున్నారో వేగంగా అంటే వేగంగా ఎలాగైనా ఆపాలి అని చెప్పి ఒక ముగ్గురు వ్యక్తులు న్యూ బిగినింగ్ చేశారంట. మీ ఇంటి దగ్గరే, ఇంటికి సంబంధించిన వాళ్ళే. డి is a significant, ఓకేనా? And K is a significant, N is a significant, K night is a significant, dark, ఓకేనా? అండ్ చీకట్లో ఉండి చూడడం, చీకట్లోంచి చీకట్లో ఎక్కువగా పనిచేయడం లాంటివి చేస్తారు కే లెటర్ ఉన్న పర్సన్. ఓకేనా? స్వార్డ్స్ is a significant అండి. అండ్ వర్డ్స్ మాట్లాడుతూ ఉంటారంట, అంటే బ్యాడ్ వర్డ్స్ ఎక్కువగా మాట్లాడతారు, ఎప్పుడు కూడా అదే మాట్లాడుతూ ఉంటారు. అండ్ అలాంటి పనులే చేస్తూ ఉంటారు ఒక పర్సన్. అండ్ ఆ పర్సన్ 30+ ఇయర్స్ అండి. అండ్ తను అలాగే ఇంకో ముగ్గురు వ్యక్తులకి గైడ్ చేశారు, ఇంట్లో ఒక వ్యక్తికి కూడా గైడ్ చేశారు. ఏమని, ఇలా చేయండి అని చెప్పి చెప్పారు. ఓకేనా? మనీ ఆఫర్ కూడా ఇచ్చారంట. బట్ ఏంటంటే అది అంత గుడ్ ఆఫర్ అయితే కాదు. మీ విషయంలో ఇన్వాల్వ్ చేసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాక వాళ్ళని పిఎస్లో ఫుల్ స్టాప్ పెట్టాలనేది బయట వ్యక్తి ఆలోచన. ఓకేనా? అండ్ ఆఫర్ ఇచ్చింది కూడా మంచి ఆఫర్ కాదు, మంచి ఇంటెన్షన్స్తో ఇవ్వలేదు. మీ లైఫ్లో హ్యాపీ ఎండింగ్ కన్ఫర్మ్ అండి. ఈ వీళ్ళకి ఎంత ట్రై చేసినా సరే కంట్రోల్ చేయడానికి అసలు ఆపలేరు ఏ రకంగా కూడా. రీసెంట్గా Yes, 4 is a significant. Directions చెప్పారంట, ఎలా ఇబ్బంది పెట్టాలి, ఏ డైరెక్షన్లో వస్తారు, ఓకేనా. అండ్ అలాగే ఎలా మీరు ఏం చేయాలి. 333 సెలబ్రేషన్ కన్ఫర్మ్ అండి, డబుల్ కన్ఫర్మేషన్, మీ లైఫ్లో సెలబ్రేషన్ కన్ఫర్మ్. 4 stability confirm. అందుకని చెప్పి ఒకరికి చెప్పారంట, మొబైల్ ద్వారా ఒకరితో మాట్లాడారు, ఓకేనా. మీకు అపోజిషన్ వచ్చేలాగా ఒకరికి పంపించారు, ఓకేనా. మీరు ముందుకు వెళ్ళిపోతున్నారని చెప్పి, మీకు న్యూ బిగినింగ్ లేకుండా చెయ్యాలి అని చెప్పి చెప్పారు. అలాగే B is a brother figure, brother is in a person and 40sలో ఉన్న ఒక పర్సన్ అండ్ హౌస్కి సంబంధించిన ఒక పర్సన్, ఓకేనండి. మీరు ఒక వెలుగు వెలుగుతున్నారని చెప్పి ఎలాగైనా సరే ఇబ్బంది పెట్టాలి, ఎలాగైనా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ని క్రియేట్ చేయాలి అని చెప్పి అనుకున్నారంట. వాళ్ళు ఎంటర్ అయ్యి పక్కన ఎవరైతే ఉన్నారో నైబరు are neighbour house, ఓకేనా, అటు నుంచి అటువైపు నుంచి మీ యొక్క రైట్ సైడ్ నుంచి ఎంటర్ అయ్యి ఇబ్బంది పెడదాం అని అనుకున్నారంట. మీరు మీ పనిని ముందుకు చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు, ఇలాగైతే కుదరదు, ఏదో ఒకలాగా ఆపాలి మిమ్మల్ని, మీరు ముందుకు వెళ్లకుండా చేసేయాలి అని చెప్పి చెప్పారంట. మీ ఇంట్లో ముగ్గురుని ముందుకు వెళ్లకుండా చేయాలి అని చెప్పి క్లియర్గా చెప్పారంట. బట్ ఏంటి అంటే మీరు చాలా దూరం వచ్చేసారు, ఓకేనా. మీరు ప్రస్తుతం ఉన్న ఏదైతే ప్లేస్ ఉందో అక్కడికి రావడానికి, ప్రస్తుతం ఇప్పుడున్న ప్లేస్కి రావడానికి మీరు ఆల్మోస్ట్ 9 ఇయర్స్ నుంచి ట్రై చేస్తున్నారు, ఓకేనా. అండ్ రీసెంట్గా ఒక 4 ఇయర్స్ నుంచి మీకు ఫుల్ క్లారిటీ వచ్చింది లైఫ్ మీద, ఓకేనా. ఇది ఈరోజు రేపు అంటే వారంలో నెలలో వచ్చింది కాదు. మీరు ఇప్పుడున్న ప్లేస్, మీరు ఇక్కడ మీరు ఏదైతే ఎనర్జీలో లైట్లో ఉన్నారో మీరు ఇలా ఉన్నారు ఇప్పుడు. ఇదంతా అంత సులువుగా మీకు రాలేదు, ఓకేనా. మీరు చాలా కష్టపడ్డారు, చాలా చూసారు లైఫ్లో, చాలా ఎక్స్పీరియన్స్ చేశారు, చాలా దారులు, చాలాసార్లు మీకేంటంటే స్టెప్స్ చూడండి, స్టెప్స్ ఎంత కష్టంగా ఉన్నాయో, దారి కూడా తినంగా లేదు. చాలా అంటే చాలా చాలా గతుకులు, వంకర టింకరగా, దారి కూడా కనిపించలేని పరిస్థితి, లైట్లు వేసుకొని చేతిలో పట్టుకొని వెళ్ళే పరిస్థితి, ఏదైనా దారి దొరుకుతుందేమో అని వేచి చూసిన పరిస్థితులు అన్నిటినీ అధిగమించి ఇప్పుడు మీరు ఇక్కడ కూర్చున్నారు, ఓకేనా. ఇప్పుడు మీరు క్లియర్గా చూడగలుగుతున్నారు. మీకంటూ ఒక భరోసా ఉంది, నమ్మకం ఉంది, చేయగలను అన్న ధీమా ఉంది, ఓకేనా. మీకు మీ ఫ్యూచర్ ఇలా ఉండాలి, ఇలా మీరు చేసుకుంటాను అని ఒక క్లారిటీ మీకుంది. మీ యొక్క సెల్ఫ్ love క్లియర్గా కనిపిస్తుందండి. మీరు మేనిఫెస్టేషన్స్ చేస్తున్నారా లేదా మీ యొక్క ఏంజల్స్కి అఫర్మేషన్స్ చదువుతున్నారా, ఏదైతే హీల్ మీరు చేస్తున్నారో మీ కార్మిక్ సైకిల్స్ మొత్తం మీరు హీల్ అయిపోయారు. వాళ్ళంతటినీ పక్కన పెట్టేసి ఇది this is the reality of you అండి. ఇది ఇప్పుడు ప్రస్తుతం మీ ఎనర్జీ, ఓకేనా. ఇంతకుముందు ఇలా ఉండేది, అప్పటికి ఇప్పటికీ ఇంత చేంజ్ ఉంది. మీ 1 year 6 months, 1.5 year నుంచి మీరు ఇలా ఇలా ఉన్నారు. 1.5 ఇయర్ నుంచి లాస్ట్ 4 మంత్స్ నుంచి ఒక వెలుగు వెలుగుతున్నారు. ఓకేనా? మీరు ఇంకా ముందుకు వెళ్ళిపోవడానికి లాస్ట్ 4 ఇయర్స్లో మీకు చాలా క్లారిటీ వచ్చింది, చాలా అంటే చాలా. అండ్ సన్ లాగా వెలుగుతున్నారు. మిమ్మల్ని బాధ పెట్టాలనుకున్న వాళ్ళు పెట్టలేకపోతున్నారు. ఎవరైతే మీరు ఒకరే ఉండాలనుకుంటున్నారో వాళ్ళు ఒకరైపోతున్నారు. ఒక పక్కన జస్టిస్ జడ్జిమెంట్ చూడండి, మీరు బాగుపడకూడదు, మిమ్మల్ని తొక్కేయాలి అనుకున్న వాళ్ళందరూ ఒక సైడ్కి వస్తే, వాళ్ళందరూ వాళ్ళు చేసిన కర్మలు ఒకటి ఒకటి అనుభవిస్తూ వస్తుంటే, మీకు మాత్రం క్లారిటీ, లైఫ్ పర్పస్ ఏంటి, అండ్ మీ యొక్క జాబు ఫ్యూచర్ ఏంటి, మీ యొక్క సెల్ఫ్ లవ్ ఏంటి, మొత్తం కూడా మీరు అనలైజ్ చేస్తూ మీ కార్మిక్ వౌండ్స్ అన్నిటిని కూడా హీల్ అవుతూ మీరు ఒక లైట్ని ఇస్తున్నారు మీ చుట్టూ ఉన్న వాళ్ళకి. ఎస్, ఎవరికి కూడా మీ లైట్ని తగ్గించడానికి అసలు దారే లేదండి. అయిపోయింది వాళ్ళ ప్రయత్నము, టైము అయిపోయింది. మీరు అలా ముందుకు వెళ్తూనే ఉంటారు. ఓకేనా? మీరు ఏదైతే దారిలో వెళ్తున్నారో ఆ దారి కరెక్టా కాదా, వెళ్ళొచ్చా లేదా, మంచిదా కాదా మీకు అర్థమైపోతుంది. వెళ్తే ఎలాంటి పరిస్థితులు ఉంటాయి, చేస్తే ఎలాంటి పనులు ఉంటాయి, కాన్షియస్గా స్పృహలో ఉండి ఇప్పుడు మీరు నిర్ణయాలు తీసుకుంటున్నారు. మీ యొక్క సోల్, మీ యొక్క మైండ్ వాయిస్ని మీరు వింటున్నారు క్లియర్గా. ఇప్పుడు ఇంతకుముందు మీరు ఇలా లేరు. వాళ్ళు ఎవరు చెప్పినా ఏం చెప్పినా చేసేసే వాళ్ళు, ఆలోచించే వాళ్ళు కాదు. మీకు బాగా తెలుసు, ఇంట్లో వాళ్ళంటే ఇంకొక క్షణం కూడా ఆలోచించే వాళ్ళు కాదు. అందులో చాలామంది మీకు మంచి జరగాలని కోరుకున్న వాళ్ళు, చాలామంది మంచిని మీకు రాకుండా చేయాలి అనుకున్న వాళ్ళు అందరూ ఉన్నారు. కానీ మీరు అది ఆలోచించుకోలేదు. అది మీకు లాంగ్ టర్మ్ ఇంపాక్ట్ అనేది చూపించింది. బట్ ఇప్పుడు అలా కాదు, చాలా కాన్షియస్గా నిర్ణయాలు తీసుకుంటున్నారు. మీ యొక్క సోల్ మిమ్మల్ని రైట్ వేలో గైడ్ చేస్తుంది. అండ్ మీరు వెళ్తున్న దారిలో మీకు ఒక ఫ్యూచర్ ఉందని మీకు అర్థమైంది. సో దెబ్బకి ఇంక వాళ్ళకి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనుకున్న వాళ్ళు ఎవరికి మాట లేదండి బయట వాళ్ళకి. మీరు తిరిగి నిలబడతారని అసలు ఎవరు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు. That is you. మీరు ఏంటి అనేది ప్రపంచానికి చూపిస్తున్నారు. ఇప్పుడు వరకు మీరు సైలెంట్గా ఉన్నారు. మీరు మాటలతో చూపించట్లేదు, యాక్షన్స్లో కనిపిస్తుంది. మీరు ఎవరికి ఏం చెప్పక్కర్లేదు. మీ లైట్ ఉంది కదా, మీరు చేస్తున్న పని ఉంది కదా, అదే సక్సెస్. ఓకేనా? Keep going. ఇప్పుడు కంపేర్ చేసుకోవడానికి కూడా ఎవరు సాహసం చేయట్లేదు మీతో. You are unique అండి. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. 666 కామెంట్ చేయడం మర్చిపోద్దు. Thank you for watching.